బీసీలను మభ్యపెట్టడానికి గతం లోపల కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోని జనరల్ ఎలక్షన్స్కు ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే డ్రామా చేసిందో ఆ డ్రామాను ఢిల్లీ నుంచి వచ్చినటువంటి వాళ్ళ లీడర్లను ముందు పెట్టి దాన్ని ఎండార్స్ చేసి మేము ఇస్తామని చెప్పి వాళ్ళతో కూడా చెప్పించి ఇక్కడ ప్రజలను మభ్యపెట్టి వాళ్ళు ఓట్లు పొంది గెలవడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా రోజులు దాన్ని పెండింగ్ పెట్టడము, డెడికేటెడ్ కమిషన్ వేయకుండా రెగ్యులర్ కమిషన్తో చేసే ప్రయత్నం చేస్తే కోర్టు మొట్టికాయలు వేయడము, తర్వాత డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి కులగణన చేయడం, ఇదంతా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. Telangana Jagruthi కూడా దానికోసము తెలంగాణ ఏదైతే బీసీలకు హామీ ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో దాన్ని ఖచ్చితంగా వెంటనే అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకుముందు మారన్న గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు జిల్లాల వారీగా పెట్టి ఒక కలెక్టివ్గా మొత్తం బీసీలందరినీ కూడా ఏకం చేసేటటువంటి ఒక గొప్ప ప్రయత్నానికి తెరదీసింది. కవితక్క గారి నాయకత్వం లోపల జరిగినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఇది ఉద్యమం ఇంకా తీవ్ర రూపం దాలుస్తుందో అని చెప్పి ప్రభుత్వం అలర్ట్ అయిపోయి ఏదైతే మూడు బిల్లుల డిమాండ్ Telangana Jagruthi కవితక్క గారు చేసి ఉన్నారో దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా దిగి వచ్చి రెండు బిల్లులను చేయడం జరిగింది. ఎందుకంటే మూడు బిల్లులు సెపరేట్ అయితేనే అది అమలు అవుతాయి. వీడి అన్ని కలిపి ఒక బిల్లుగా చేస్తే ఏ దాంట్లో ఏ చిన్న లోపం ఉన్నా కూడా మొత్తం బిల్లు ఆగిపోతుంది. విద్య, ఉద్యోగ, అదేవిధంగా స్థానిక సంస్థలో రిజర్వేషన్ అని చెప్పి అక్కగారు ఏదైతే డిమాండ్ చేసిరో అది వివరాలు అమలు అవుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. అయితే దానికి కొనసాగింపుగా వచ్చినటువంటి ఏదైతే చట్టం కానీ ఆర్డినెన్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కంటి తుడుపుగా చేసినట్టే కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఏదైతే చట్టం వీళ్ళు ప్రత్యేక సమావేశాలు పెట్టి చేయడం జరిగిందో రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ వీళ్ళు చేసిన చట్టం ఏదైతే ఉన్నదో అది ఒకవైపు గవర్నర్ గారి దగ్గర పెండింగ్ ఉన్నది. అదే అదేవిధంగా అటు ఆర్డినెన్స్ ఏదైతే వీళ్ళను తీశారో అది కూడా పెండింగ్ ఉన్నది, దానికి కూడా ఇప్పటిదాకా ఆమోదం రాలేదు. అటు రాష్ట్రపతి గారి దగ్గర ఒక బిల్లు పెండింగ్ ఉంది, ఇటు గవర్నర్ గారి దగ్గర ఇంకో ఆర్డినెన్స్ పెండింగ్ ఉన్న సమయం లోపల ఈ ఏదైతే జీవో వీళ్ళు తీసుకొచ్చారో ఆ జీవో కొట్టివేతలకు ఆస్కారం ఉంటుందని చెప్పి బీసీ సంఘాలు అదేవిధంగా Telangana Jagruthi ఫస్ట్ నుంచి కూడా చెప్తూ వస్తున్నాయి, భయపడుతూ వస్తున్నాయి. ఏదైతే వీళ్ళు భయపడ్డారో అదే ఈరోజు జరిగింది. ఒకవైపు పొన్నం ప్రభాకర్ గారు మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్లో వాళ్ళు చెప్తారు, మీరు దయచేసి ఎవరు కూడా కోర్టుకు పోవద్దు అంటారు. మూడున్నర కోట్ల మంది ఉన్న రాష్ట్రంలో కోర్టుకు పోవద్దని ఎట్లా కోరుతారు? ఎవరు పోకుండా ఎట్లా ఉంటారు? కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన పని చేయకుండా కోర్టుకు పోవద్దు అని ప్రజల్ని కోరడము అది ఏ రకమైన న్యాయమో నిజంగా ప్రభుత్వం ఆలోచించాలి. ప్రభుత్వం ఏదైనా చేస్తే పకడ్బందీగా ఉండాలి. ఎందుకంటే మీరు కదా మాకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది, మిమ్మల్ని చూసి కదా మేము ఓట్లేసింది. కాబట్టి ప్రజలకు మీరు జవాబు చెప్పుకోవాల్సింది పోయి ఎవరు ఎవరిని కోరితే కోరాము మేము, అయినా ఎవరో కేసు వేశారంటే అది అసాధ్యమైన ముచ్చట. కోర్టుకు ఎవరైనా వెళ్తారు, కానీ ఆ వెళ్ళినా కూడా అది సాధ్యం, అది ఆ చట్టం వీగిపోకుండా మీరు దానికి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా, దానికి అవసరమైనటువంటి ఇవన్నీ చేయాలి. ఢిల్లీ వెళ్ళి కేంద్ర ప్రభుత్వం మీద మీరు ఒత్తిడి పెట్టాల్సింది పోయి పీఎం గారు కానీ మిగతా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలిసి రాజకీయపరమైనటువంటి అఖిలపక్షాన్ని తీసుకుపోవడము, అక్కడ ధర్నాలు చేయడము, ఏ రకమైన ఒత్తిడి పెట్టినా కూడా అవన్నీ సాధించుకోవాల్సింది పోయి దాన్ని షెడ్యూల్ నైన్లో చేర్చి రాజ్యాంగపరమైన రక్షణను తేవడం పోయి ఇవాళ మీరు కేవలము ఏదో ఇక్కడ ఒక కంటి తుడుపు చర్యగా ఒక జీవో తీసి మేము కోర్టు కొట్టేసింది అని చెప్పి తప్పించుకునే ప్రయత్నంగా ఇదంతా కనిపిస్తున్నది. బీసీని మభ్యపెట్టే చర్య. ఖచ్చితంగా Telangana Jagruthi ముందు కూడా కార్యక్రమాలు తీసుకుంటుంది. ప్రజల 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 ముందు ఖచ్చితంగా పాలక పక్షాలను ఎండగడతాం.